జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి శాఖ గ్రంథాలయాల్లో ఎలాంటి శిక్షణ తరగతులు ఏర్పాటు చేస్తున్నారు మేడం?
జిల్లా గ్రంథాలయ సంస్థలోని అన్ని శాఖ గ్రంథాలయంలో, జిల్లా కేంద్ర గ్రంథాలయం నందు, ప్రతి మండలంలోని అన్ని శాఖ గ్రంథాలయం నందు ఈ వేసవి శిక్షణ శిబిరాలు ఇరవై ఎనిమిది నాలుగు ఇరవై ఐదు నుండి ఆరు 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 రెండు వేల ఇరవై ఐదు వరకు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి మండలంలోనూ ఈ కార్యక్రమాలు ఎంతో చక్కగా నిర్వహించడం జరుగుతుంది. పిల్లలకు పిల్ల పుస్తకాలు చదివించడం, కథలు చెప్పించడం, మరి డ్యాన్సులు, మరి డ్రాయింగు, ఆటపాటలు, painting, paper craft, spoken English, carroms, chess, quiz, G K మొదలగు అనేక అంశముల మీద పిల్లలకు తర్ఫీదు ఇవ్వడం జరుగుతుంది. వేసవి శిక్షణ శిబిరాల ముఖ్య ఉద్దేశము పిల్లలు గ్రంథాలయమునకు వచ్చి మరి చదువుకోవడమును అలవాటు చేయాలనే ఉద్దేశంతో గ్రంథాలయాలకు పిల్లల్ని తీసుకొచ్చడం ద్వారా పిల్లలకు మంచి జ్ఞా వాళ్ళు విజ్ఞానాన్ని పెంచుకోవాలని, పాఠ్య పుస్తకాలతోనే కాకుండా గ్రంథాలయంలో ఉన్న పలు రకాల పత్రికలు మరియు పేపర్లు, అదేవిధంగా అనేక రకాల పుస్తకాలు ఉంటాయి కాబట్టి అన్నీ చదవడం వాళ్ళకి ముఖ్యంగా మరి గ్రంథాలయమునకు వచ్చే అలవాటు చేయాలన్న ఉద్దేశంతో, రీడింగ్ హ్యాబిట్ పెంపొందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు ఈ యొక్క వేసవి శిక్షణ శిబిరంను ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి జూన్ ఆరు వరకు ఈ విధంగా నిర్వహించడం.